మనకు చింతలు ఎప్పుడూ ఉంటాయి, కానీ ఈ సీతాఫల పళ్ళు మాత్రం ఎప్పుడూ ఉండవు. ఈ సీజన్లో ఉంటాయి కాబట్టి సంతోషంగా సీతాఫల పళ్ళు తినండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా అండి? ఏ సీజన్ ఫ్రూట్స్ ఆ సీజన్లో తినాలండి. ఓకేనా అండి?
సౌండ్ వస్తాయా?
అయితే పిలిచారు.
చూసారా, ఒకప్పుడు మా చెట్టుకు కాసేవండి, కానీ ఇప్పుడు కొనుక్కున్నామండి.
తొందరగా వండుతుంది.
20 కాయలు కూడా లేవు, 100 రూపీస్ అంటాం. అందులో ఒక 10 కాయస్ కూడా కుళ్ళిపోయినాయి వచ్చినాయి. మిగతాయి బాగున్నాయండి. ఇవేనండి చూడండి. ఈ సీజన్ ఫ్రూట్, ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్లోనే తినండి, ఆనందించండి.
ఒకప్పుడు ఎప్పుడో తిన్నా.
ఓకేనండి, బాయ్. సీత మెచ్చిన ఫలం సీతాఫలం.